మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఒక ఫ్యామిలీ ఇలా చనిపోయింది కదా, మనం మాట్లాడడం తప్పని నేను వన్ వీక్ నుంచి ఏ మీడియాకి నేను ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు. ఎందుకంటే మేము ఫ్యాన్స్ కూడా చాలా బాధపడుతున్నాం, అది జరగడం అనేది చాలా బాధాకరం.
సో allu arjun గారు దీనికి రెస్పాండ్ అయ్యి కూడా ఒక అంటే
ఎవరిది మిస్టేక్ అంటారు?
ఆ వీడియో కూడా పెట్టారు.
అమౌంట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేస్తే ఇంతైనా ఇచ్చేదని కూడా కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. అంటే ఫ్యాన్స్ గా చాలా బాధ విషయం ఇది. అంటే allu arjun గారు నేషనల్ లెవెల్లో ప్రూవ్ చేసుకొని థౌసండ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తూ ఇంత మంచిగా వెళ్తుంటే అది అన్ఫార్చునేట్లీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని కావాలని నెగిటివ్ చేస్తున్నారని ఒక అనిపిస్తుంది.
అవును,
ఫ్యాన్స్ లో కూడా ఈ అభిప్రాయం అయితే జనరేట్ అయిందని తెలుసుకోవచ్చు.
అదే అదే ఇప్పుడు ఇదే ఇప్పుడు నెగిటివ్ చేస్తున్న కొత్త ఏం కాదండి. మీకు తెలియదా allu arjun గారి మీద ఎంత ట్రోల్ చేస్తున్నారు, ఎంత నెగిటివ్ చేస్తున్నారు ప్రతి సో ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ. సో సొంత అభిప్రాయాలు ఎవరికైనా ఉంటుందండి. ప్రతిసారి ఇప్పుడు ఒకళ్ళ పేరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. సో కావ
కానీ సంధ్య సంధ్య ఇష్యూలో ఎవరిది మిస్టేక్ అంటారు? ఎవరిది యాజమాన్యం మిస్టేక్ అంటారా? హీరో గారు రావడం మిస్టేక్ అంటారా? ఫ్యాన్స్ తోపు తోపుసాట్లో చేయడం వల్ల అక్కడ ఆమె మృతి చెందడం అంటే ఎవరిది మిస్టేక్ అంటారు?
మిస్టేక్ అంటే ఇప్పుడు ఎవరిని తప్పు పట్టడానికి లేదండి. హీరో గారు ప్రతి ఇయర్ వస్తారు. సో ఈసారి
ఎందుకు తప్పు పట్టకూడదు? ఎందుకు తప్పు పట్టకూడదు?
చెప్తున్నాను వినండి, అదే అదే చెప్తున్నాను కదా. ఎందుకు తప్పు పట్టారంటే సడన్ గా హీరో గారు వచ్చి కొత్తగా ఎప్పుడు లేనిది ఇప్పుడు వచ్చి ఒకటి చెప్పింది వినండి. మీరు అడిగారు క్వశ్చన్, దానికి దాని తర్వాత నాకు అడిగితే నేను జవాబిస్తా. సో ప్రతి ప్రతి ఇయర్ వస్తున్నారు ఆ దాంట్లో వచ్చారు. ఇంకోటి, సో ఎందుకు తప్పు పట్టదు అన్నారు కదా. ఇప్పుడు ప్రతి టియర్ ఒక టికెట్ ఉంది, సినిమా హాల్లో ఉంటుంది. ఎన్ని టికెట్లు ఉంటాయండి? సో వంద టికెట్లు ఉన్నాయనుకో, వంద మందిని ఎవరైతే టికెట్ తీసుకుంటారు కదా వాళ్ళనే పర్మిషన్ లోపల రానిస్తారు కదా. allu arjun రాకన ముందే పోలీసు వాళ్ళు నన్ను కూడా కొట్టారు. నేను సెలబ్రేషన్ చేసుకున్న పటాకులు గుంజుకున్నారు, ఆ సెలబ్రేషన్ చేయాల్సిన అక్కడ పేపర్స్ అన్ని తీసుకున్నారు. సో ఆల్రెడీ పోలీసు వాళ్ళు వచ్చేసారు కదా, అక్కడ కంట్రోల్ చేస్తున్నారు కదా, మరి ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? ఇంకోటి, ఒక హీరో వచ్చినప్పుడు ఫస్ట్ డే చిన్న పాపను తీసుకుని వస్తారు ఎవరన్నా? మీరు ఆలోచన మీ మీరే అనండి, మీరు క్వశ్చన్ వేశారు కదా, మీరు ఒక నిమిషం, ఆ అభిమానం కరెక్టే కరెక్టే చెప్తాను, అభిమానం కానీ చిన్న పిల్లల్ని
అభిమాని కాబట్టి
చిన్న పిల్లోని తీసుకురాకూడదని రూల్ ఉందా?
తీసుకో
రూల్ ఉందా?
కానీ ఇట్లా allu arjun గారు వస్తున్నప్పుడు నేను నేను నాకు ఇద్దరు పిల్లలు, ఒక నిమిషం తీసుకోవాలని రూల్ లేదు. ఇప్పుడు నాకు చిన్న పిల్లలు ఉన్నారు, సో లేదు బుక్ చేసుకోలేదండి వాళ్ళు, వాళ్ళు అక్కడ టికెట్ కూడా బుక్ చేసుకోలేదు, హీరోని చూడడానికి వచ్చారు.
టికెట్ బుక్ చేసుకున్నారు, వచ్చారు.
సో ఆ జరగడం బాధాకరం, నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు హీరో కావాలని తీసుకొచ్చి ఇలా జరగాలని చేయలేదు కదా. పోలీసు వాళ్ళు కూడా ఇట్లా వాళ్ళు కంట్రోల్ చేశారు, ఆ కంట్రోల్ తగ్గి ఎక్కువ పబ్లిక్ వచ్చేసారు.
కేవలం ప్రొడక్షన్ వల్ల జరిగిందని చెప్తున్నారు. ప్రొడక్షన్ లేకపోవడం వల్ల
ఎస్ బ్రదర్, కేవలం ప్రొడక్షన్ లేకపోవడం వల్ల ఈ
ఎందుకు పోలీసు వాళ్ళు కూడా వచ్చారు కదా.
ముందస్తు ముందస్తుగా సెక్యూరిటీకి సిబ్బంది
తొక్కిసలాటలో భాగంగా ఆమె చనిపోయిందని చెప్తున్నారు.
అధిక మొత్తంలో అభిమానులు రావటం వల్లనే
కానీ వాళ్ళు ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కరెక్టేనా?
అదే కదా, ఇప్పుడు ఒక స్టార్ హీరో వచ్చినప్పుడు ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఒక నిమిషం అండి, ఇన్ఫర్మేషన్ వెళ్ళేది అంటారు కదా.
ఇన్ఫార్మ్ చేసే వచ్చారు, ఇన్ఫర్మేషన్ చేసే వచ్చారు.
మరి మీ యూట్యూబ్ ఛానల్ అంటే ఒకటే రోజు ముందు ఎందుకు ఎట్లా పెట్టారు? రేపు allu arjun గారు వస్తున్నారని ఎందుకు పెట్టారు? మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అట్లాంటి యజమానికి ఇన్ఫర్మేషన్ రాలేదా?
కానీ
ఒక లాజిక్ ఆలోచించండి.
ఆ బాబు ఆ బాబు allu arjun గారికి పెద్ద అభిమాని. ఆ బాబు కోరిక నెరవేర్చాలి తండ్రిగా అని ఆ తండ్రి తీసుకొచ్చాడు బాబుని. అది మిస్టేక్ తప్పంటారా తీసుకురావడం సినిమాకి?
ఇగో అభిమాని, నా కొడుకు కూడా పెద్ద అభిమాని, allu arjun వస్తున్నానని తను న్యూస్ నాకు ఆ థియేటర్కి తీసుకెళ్ళాలన్నాడు నా బాబు మా పాప. కాదమ్మా ఇగో ఇట్లా జరుగుతుంది అక్కడ రావద్దని చెప్పి నేను పర్సనల్లీ నేనే వేరే మల్టీప్లెక్స్లో తీసుకొని నా చిన్న పిల్లల్ని మల్టీప్లెక్స్లో జనాలు ఉండరు, క్రౌడ్ ఉండదు కాబట్టి నేను అక్కడ పంపించాను. సో ఆయన అభిమానం అనేది మన చాటు, కానీ కొద్దిగా ఆలోచించాలి. ఒక క్రౌడ్ వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చిరంటే దానికి ఒక పిల్లల్ని తీసుకురావడం అనేది అది కూడా ఒక మనం ఆలోచించాలి. సో ఆ జరగడం అందుకనే నేను మేము కూడా చెప్తున్నాను చాలా బాధపడ అందుకనే allu arjun గారు కానీ సుకుమార్ గారు కానీ సుకుమార్ గారు కూడా చెప్పారు, నేను మూడు సంవత్సరాలు చూసి ఆరు సంవత్సరాలు కానీ ఒక ప్రాణాన్ని తీసుకురాలేను, మేము సెలబ్రేషన్కి దూరంగా ఉన్నారని వాళ్ళు కలెక్షన్లు కానీ ఏమైనా చెప్పుకోలేదు. ఎందుకంటే ఇది పద్ధతి కాదు, ఒక ఫ్యామిలీకి ఇలా సఫర్ అయ్యారని చెప్పి allu arjun గారు మీ ఒక వీడియో బయట మాట్లాడి ఆదుకుంటాం, సుకుమార్ గారు కూడా చెప్పారు. సో ఇది ఇప్పుడు అంటే ఇంతకు ముందు కూడా అరెస్ట్ అయ్యి ఏదైనా హీరో వల్ల చనిపోయి అరెస్ట్ అయ్యి ఉంటే మేము కూడా దానికి స్వాగతిస్తాం.
కానీ కానీ సోషల్ మీడియాలో allu arjun గారు ఏదైతే చనిపోయిన ఆ లేడీ ఎవరైతే చనిపోయారో ఆ రోజు చ- allu
కానీ
రెస్పాండ్ అవ్వకుండా ఫోర్త్ రోజు నైట్ జరిగితే సిక్స్త్ రోజు రెస్పాండ్ అయ్యారు.
arjun గారు రెస్పాండ్ అవ్వలేదు, నైట్ బాంబులు బాంబులు పేలుస్తూ సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కూడా సోషల్ మీడియాలో చాలా నెగిటివిటీ చూసాం. దాని గురించి ఏం చెప్తారు?
టీం మొత్తం రెస్పాండ్ అయిందండి, టీం మొత్తం రెస్పాండ్ అయ్యి దాని తర్వాత రెస్పాండ్ అయిన తర్వాత allu arjun గారు తర్వాత రెస్పాండ్ అయ్యారు. సో దాన్ని కూడా నెగిటివ్ చేస్తున్నా అంటే మీరు ఆలోచించుకోవాలి. So thank you.
అంటే ఎక్కడ తీసుకెళ్తారు సార్ ఇప్పుడు ప్రజెంట్? అంటే హాస్పిటల్కి తీసుకెళ్తున్నారా లేకపోతే కోర్టుకు హాజరుపరుస్తున్నారా?
By as per procedure hospital.
Sir అంటే ఆల్రెడీ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్లో ముందస్తు
A door खोलो ए.
नहीं साहब, ड्राइवर नहीं उधर गया.
Hospital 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 hospital
Hospital Naidu
as per procedure.
Procedure next, what is the next procedure?
Hospital Hospital जाने के after that next procedure.
Hospital తర్వాత అంటే కోర్టులో హాజరుపరిచి
Will follow the procedure.
Sir remand తరలిస్తారా? Remand క్యా
We are following the procedure bhai.
Sir? అంటే ఈ కేసులో ఈ కేసులో నా allu arjun అంటే ఏ ఏ వ్యక్తిగా ఉన్నారు sir?
He is gone to court. No more, no more comments. Please, thank you.